ఒక వైఎస్ఆర్సీపీ వాడు రాలేదు మేడం. వాళ్ళు ఈరోజు వారికి ఏదో పని ఉందంటే కూడా వస్తామన్నారు. ఎవరు రాలేదు. వాళ్ళే చెప్పారు ఇవాళ రావడానికి అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు. ఫోర్ ఈవీఎంస్ అన్ని కూడా పక్క గోడంలో ఉన్నాయి మేడం. అయితే మనం 45 డేస్ ఓపెన్ చేయడానికి లేదు కాబట్టి అది ఓపెన్ చేయలేదు మేడం. ఇందులో మనము అవేర్నెస్ కోసం ఉపయోగించేది, తర్వాత రిజర్వ్ కోసం.
ఎన్ని ఉన్నాయి? టోటల్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఈవీఎంస్?
ఏం మేడం? కొన్ని బాక్సులో 10 పెట్టారు మేడం, కొన్ని బాక్సులో 5 ఎంటీ బాక్స్ పెట్టారు. అంటే మనకి ఎక్స్ట్రా కనుక వాడున్నట్టయితే కొన్ని మనం తయారు చేస్తున్నాం మేడం. అవి కూడా చూపిస్తాం దగ్గర మేడం.
అవి సీల్డ్ బాక్సెస్ ఉన్నాయి, అవి ఏమైనా?
అంటే మేడం దానిలో ఈవీఎంస్ పెట్టేసి సీలు కూడా కొంతమంది వేశారు మేడం. అంటే నాన్ కోడ్ ఈవీఎంస్ కూడా సీలు వేస్తున్నారు మేడం కొంతమంది. మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మేడం. మనకేంటంటే అవేర్నెస్ కోసం మనం 160 టోటల్ 100 అంటే లాస్ట్లో మనం దానికోసం లాస్ట్లో కూడా మనం ఇంకోసారి ఓటీపీ వస్తుంది లోపల పదిహేను ఉంటుంది మేడం. మొత్తం వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి ఎవరు వాళ్ళు అంటే మొత్తం మనకి 8 కాన్స్టిట్యూన్సీ మేడం. 8 కాన్స్టిట్యూన్సీ తర్వాత మేడం దీనిలో డిఫెక్టివ్ యూనిట్స్ ఉన్నాయి మేడం.
ఈరోజు మనది అయిపోయిన తర్వాత మన కాన్స్టిట్యూషన్ నెంబర్ చూపించాం మేడం. ఆ 160 160 160 వాటి యొక్క స్టిక్కర్స్ మన రిజర్వ్ కింద మారుస్తాం. అంటే ఎవరైనా 2 ఎలక్షన్ 45 డేస్ తర్వాత ఎలక్షన్ చేసినప్పుడు ఏం లేకపోతే ఎంత దాకా ఎలక్షన్ జరుగుతుంది, ఇవన్నీ చూపిస్తారు. వెనక్కి పంపించమంటారు, లేకపోతే వేస్ట్ సార్. ఈ బ్యాటరీస్ ఉన్నాయి కదా మేడం, ఇవి 2019 బ్యాటరీస్ అట్లానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బ్యాటరీస్ దాని మీద అక్కడ పెట్టాం మేడం. క్లారిఫికేషన్ అడుగుతున్నా మేడం, మిగతా జిల్లాలో ఎక్కడైనా సరే డిస్మాండ్లింగ్ చేసేసి మేడం లెటర్ పెట్టాం మేడం.
లెటర్ పెట్టారా? లెటర్ పెట్టారా? క్లారిఫికేషన్.
12 యూనిట్లకి డబ్బులు కట్టాను మేడం, ఇది మన వెరిఫికేషన్ కోసం దాన్ని పంపించాం మేడం. అంటే 45 డేస్ అయిపోయిన తర్వాత అందులో బిల్లింగ్ మేడం. అది 2018లో అయిపోయింది.
ఎవరికి వస్తుంది?
ఈఎంఎస్ మేడం. ఇవన్నీ కూడా ఈరోజు ఇచ్చాం మేడం. అంటే.
ECI instruction ప్రకారం this election officer every month and once in 3 months in the presence of political parties EVM godowns అనేది ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపించాలి. సో దాని ప్రకారం ఈరోజు quarterly inspections in the presence of political parties, అన్ని పార్టీస్ నుంచి కూడా వచ్చారు ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ. మిగతా అన్ని పార్టీస్ వారి రిప్రజెంటేటివ్స్ కూడా ఈరోజు వచ్చారు. సో వారు ప్రసెన్స్లో ఈరోజు ఈవీఎం గోడౌన్స్, సో ఇక్కడ ఉన్న ఈవీఎంస్ అన్నీ కూడా అన్పోల్డ్ ఈవీఎంస్, దాదాపుగా ఒక 1600 అన్పోల్డ్ ఈవీఎంస్ ఇక్కడ ఉన్నాయి. దాంట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఉన్న ఇంటర్నల్ కండిషన్ సో ఎలా ఉంది, సీల్ సిస్టమ్, సెక్యూరిటీ, దాని ప్రకారం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అన్నీ ఈరోజు ఇక్కడ బాగానే ఉంది. ఆ రిపోర్టు కూడా ఇప్పుడు మనము ఈసీఐకి మనం పంపిస్తాం.